మనం ఎన్నిసార్లు చెప్పినా యశోద అసలు వినిపించుకోవడం లేదు.
చూసావా, యశోద మనం ఎంత చెప్పినా నమ్మడమే లేదు.
అవును, యశోద కోపం వస్తుంది కానీ మనం చెప్పేది నిజమని నమ్మట్లేదు చూడు.
మనం కృష్ణుడి మీద లేనిపోనివి కల్పించి ఎందుకు చెప్తాం?
మనం ఎంత చెప్పినా అసలు నమ్మడం లేదు.
అవును.
ఏం చేస్తాం?
కృష్ణుడు మంచిగా చెబుతుంటే అసలు మాటే వినడం లేదు. ఇవాళ నాలుగు తగిలిస్తే అప్పుడు వింటాడు. వాళ్ళందరూ అమ్మతో మళ్ళీ ఏవైనా చెప్పుంటారా? అమ్మా, అమ్మా! ఏమిటి ఏమిటో చెప్పు నాయనా. నాకు ఆకలిగా ఉంది. నీకేమీ నేను పెట్టదలుచుకోలేదు. నీ వల్ల నేను మాటలు పడుతూ ఉన్నాను. నిన్నటి వరకు అందరి కుండలు పగలగొట్టేవాడివి, వెన్న దొంగలించేవాడివి, అల్లరి చేసేవాడివి. కానీ ఇవాళ నువ్వు చేసిన పనేమిటి? ఆడవాళ్ళు స్నానం చేస్తుంటే వాళ్ళ బట్టలు దాచిపెట్టావట. నేను ఆ పని చేయలేదమ్మా. ఇక నువ్వేం చెప్పినా నేను వినదలుచుకోలేదు. నీకు నేనేమీ పెట్టను. ఏమిటి నన్ను మరీ ఇలా ఇరకాటంలో పెట్టారు? అమ్మకు నా గురించి ఏమీ చెప్పవని మాటిచ్చి ఇలా చేశారేమిటి? నేనేమో వాళ్ళ మాటలు నమ్మి పోనీలే అని బట్టలు ఇచ్చేశాను. వాళ్ళు మరోసారి ఇలా చేయకుండా ఉండేలా సరైన గుణపాఠం చెప్పాలి. అమ్మా, అమ్మా! నేను నీతో మాట్లాడను, పో. ఎక్కడికైనా వెళ్ళి వెన్న బట్టలు దొంగలించు.